హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు ఒక ఎంతో టేస్టీ అయిన రెసిపీ చూపిద్దామని వచ్చేసాను. చేపల పులుసు అంటారు. ఏంటి చేపల పులుసు అని ఏంటో దొండకాయలో ఏయో చూపిస్తుంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, దొండకాయలతో చేపల కర్రీ అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్లో నాన్ వెజ్ లాగా ఉంటుంది. వెజ్ తినేవాళ్ళు అయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక పావు కిలో దొండకాయలు అయితే తీసుకుని బాగా ఫ్రెష్గా అనేది క్లీన్ చేసుకుందాం మనం. చూడండి, ఇలా క్లీన్ చేసుకోవాలి. దీని మీద ఉన్న నల్ల మచ్చలు అన్నీ పోయేదాకా క్లీన్ చేసుకుని వేరే ప్లేట్లో అనేది పెట్టేసుకుని అటు ఇటు మూలలు అనేది కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఫ్రెష్గా అనేది తీసేసుకున్నాను. అటు ఇటు మూలలు అనేది కట్ చేసుకుని వీటిని మనం గుత్తు వంకాయ అయితే ఎలా కోస్తామో నాలుగు ముక్కలుగా మధ్యలో షాకుతో అయితే సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుని ఇదిగోండి, ఇలా సన్నగా గుత్తు వంకాయ అయితే ఎలా మనం కట్ చేసుకుంటాం అలాగా నాలుగు మూలలు అయితే కట్ చేసేసుకోవాలి. అన్నీ నేను ఇలానే కట్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా ముందుగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ముందుగా నేను ఎప్పుడైతే వీడియో పెడతానో ఆ వీడియో మీకు అందుబాటులో వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ముందుగా మనం స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. చేపల కూరలో ఆయిల్ ఎలా పడుతుందో అలాగే ఇందులో కూడా అంతే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వీటెక్కినాక మనం ముందు కట్ చేసుకున్న దొండకాయలు దీంట్లో అనేది వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది దొండకాయలు వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? దొండకాయలు ఇలా ఏగుతూ ఉంటాయి. మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఓకేనా? ఇది ఇలానే ఏగుతూ ఉండగా చింతపండు అనేది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని కూడా గిన్నెలో చింతపండు మునిగే వరకు వాటర్లో పక్కన పెట్టేసేద్దాం. ఈలోపు ఇది కూడా నానిపోతుంది. ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి అనేది తీసుకుని నాలుగు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుందాం. ఒక రెండు ఉల్లిపాయలు అనేది ఇలా సన్నగా కట్ చేసుకుందాం. చేపల పులుసులో ఇలాగే వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అలాగే ఇవి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఈలోపు ఈ చింతపండు కూడా నానిపోతుంది. వెళ్దామా ఫ్రెండ్స్? వెళ్ళి దొండకాయలు ఎలా ఎగుతాయో చూద్దాం. ఇదిగోండి, దొండకాయలు అనేది ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అనేది వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. అల్లం, కొబ్బరి, ఒక్క ఉల్లిపాయ, ఒక్క పెద్ద ఉల్లిపాయ అనేది వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా వేసుకుని అది కూడా పక్కన పెట్టి వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయలు ఇలా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ అనేది నూనెలో మగ్గిపోయాయి. ఇవి పక్కన పెట్టేసుకున్నాం తీసుకుని. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయాయి. ఇవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో అనేది ఇలా పెట్టేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం చేపల కర్రీ తిన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి నూనెలో అనేది వేయించుకుందాం. ఇవి కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది వేగాలి, పచ్చి వాసన అనేది పోతుంది. ఇవి ఇదిగోండి ఇలా వేగితే సరిపోతాయి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ చేసుకున్నాం, అది కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది పచ్చివాసన పోయేటట్లుగా వేయించుకుందాం. ఇదిగోండి ఇలా వేగిపోయింది. కొద్దిగా పసుపు, మనకు రుచి రుచికి సరిపడా కళ్ళుప్పు అనేది వేసుకుందాం. కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా మీ ఆప్షన్. నేనైతే కళ్ళుప్పు వేసుకున్నాను, ఎందుకంటే మనం చింతపండు పులుసు పోస్తాం కాబట్టి కరిగిపోతుంది ఊరికే. మనకు సరిపడా కారం ఒక నేను టూ స్పూన్లు అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి ఉంది కాబట్టి టూ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఇలా అనేది బాగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే వేగిపోవాలి. ఇదిగో వేగిన తర్వాత మనం ముందుగా చింతపండు అనేది నానబెట్టుకున్నాక అది కొంచెం పులుసు అనేది తీసుకుని ఇందులో వేసుకుందాం. మనకి వాటర్ ఎంతైతే సరిపోతుందో అంత. నేను మిక్సీ గిన్నెలో పేస్ట్ వేసుకున్నాను కదా, దాంట్లో ఒక అర గ్లాస్ వాటర్ అయితే పోసుకుని ఇలా పోసేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం ముందుగా కట్ వేయించుకున్న దొండకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి గరిటతో అలా తిప్పేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాలు అనేది ఉడకనిద్దాం. ఇరవై నిమిషాలు చూద్దామా? ఇదిగోండి ఇలా తెరులుతూ ఉంటుంది ఇరవై నిమిషాల తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత వేసి మళ్ళీ ఉడకనిద్దాం. ఉడికిద్దా చూద్దాం. ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చేసింది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినా సింపుల్గా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గరకు వచ్చేసింది. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, మీరు కూడా నచ్చిందని కామెంట్ చేయండి. Okay, bye friends.